జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అక్కినేని నాగచైతన్య హీరోగా వచ్చిన latest web series Dhootha. Creative director Vikram K Kumar తెరకెక్కించిన ఈ super natural thriller series super హిట్గా నిలిచింది. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతున్న ఈ సిరీస్ సరికొత్త కథా కథనాలతో ఆడియన్స్ను థ్రిల్ చేస్తోంది. ఇప్పుడు మొత్తం ఏడు ఎపిసోడ్స్గా వచ్చిన ఈ థ్రిల్లర్ సిరీస్కు ఊహకందని ట్విస్టులు, టర్నులతో ఆడియన్స్ను మెస్మరైజ్ చేస్తోంది ఇప్పుడు. అందుకే ఈ సిరీస్లో ప్రతి పాత్రకు ప్రేక్షకుల నుంచి ప్రశంసలు వస్తున్నాయి. ముఖ్యంగా డీసీపీ క్రాంతి పాత్రలో కనిపించిన నటి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు. నిజంగా అద్భుతంగా నటించిందని ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఇంతకీ ఆమె ఎవరో ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఆ నటి పేరు parvathy thiruvothu. మలయాళ ఇండస్ట్రీకి చెందిన ఆమె పోలీస్ ఆఫీసర్గా ఇందులో నటించారు. అయితే పోలీస్ ఆఫీసర్గా నటించారనే దానికంటే ఆ పాత్రలో జీవించారనే చెప్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఎదుటి వ్యక్తిని కళ్ళతో చదివే పాత్రలో ఆమె అద్భుతమైన నటన కనబరిచారు. ఇందులో సిరీస్ సక్సెస్లో కీ రోల్ పోషించారు ఆమె. అందుకే ఆమె గురించి తెలుసుకోవడానికి ఆడియన్స్ అంత ఆసక్తి చూపిస్తున్నారు. parvathy thiruvothu మలయాళ ఇండస్ట్రీకి చెందిన ఫేమస్ నటి. రెండు వేల ఆరులో నటిగా తన ప్రయాణం ప్రారంభించింది. దాదాపు పదిహేడు సంవత్సరాలుగా ఎన్నో గొప్ప సినిమాల్లో నటించారు. కేవలం మలయాళంలోనే కాదు, తమిళ్, కన్నడ భాషల్లో కూడా అనేక చిత్రాల్లో నటించారు. ఉత్తమ నటిగా అవార్డులు అందుకున్నారు. మొదటిసారిగా దూత సిరీస్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు పార్వతి. మొదటి ఛాన్స్తోనే తన నటనతో తెలుగు ఆడియన్స్ మనసు గెలుచుకున్నారు. దూత సిరీస్ సక్సెస్తో తెలుగులో కూడా ఆమెకు మంచి పాత్రలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. డైరెక్టర్ విక్రమ్ కుమార్ దర్శకత్వం వహించిన ఈ సిరీస్కు మంచి రెస్పాన్స్ వస్తోంది డిజిటల్ మాధ్యమంలో. ఇందులో చైతు నటనకు ప్రశంసలు వచ్చాయి. అలాగే ఇందులో స్పెషల్ అట్రాక్షన్ అయింది హీరోయిన్ parvathy thiruvothu. ఎదుటి వ్యక్తిని కళ్ళతో చూస్తూనే చదివేసే పాత్రకు ఆమె జీవం పోసిందనే చెప్తూ ఉన్నారు చూసిన ప్రతి ఒక్కరు కూడా. విశాలమైన ఆమె కళ్ళు ఈ పాత్రకు మరింత హెల్ప్ అయ్యాయి. ఎలాంటి పరిస్థితి ఎదురైనా తడబడకుండా సమస్యను పరిష్కరించే ఆఫీసర్ ఆమె. నిలకడగా నిబ్బరంగా సమస్యను ఎదుర్కొంటూ హుందాతనం కలిగిన బాడీ లాంగ్వేజ్తో ఆమె పాత్రకు ప్రాణం పోసింది. ఈ సిరీస్కు ఆమె నటన హైలైట్ అంటూ ప్రశంసలు వస్తున్నాయి. ఈ సిరీస్కు ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచింది parvathy thiruvothu. ఈ సిరీస్లో ఆమె డీసీపీ క్రాంతిగా కనిపించారు. వరుస హత్యలకు సంబంధించి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఆమె రంగంలోకి దిగింది. మీరు దూత వెబ్ సిరీస్ చూసారా? మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.